హాయ్ ఫౌండర్స్, మన కంపెనీ లాంచ్ అవుతుందన్న సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. నిన్న జరిగిన 360 వెబినార్లో ఆషార్ కూడా అన్ని సంకేతాలు ఇవ్వడం జరిగింది. మీకు అన్ని విషయాలు చెప్తాను, అదేవిధంగా ఒక సీక్రెట్ చెప్తానని. ఇంకా నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ కూడా ఆషార్ అందరికీ మెయిల్స్ పంపిస్తూ ఉన్నాడు. కంపెనీ గురించి ఎప్పుడైనా లాంచ్ కావచ్చు అనే విషయాలు అయితే చెప్పాడనమాట. కాబట్టి అన్ని సంకేతాలు అయితే మనకేం చెప్తున్నాయంటే లాంచింగ్ సమయం దగ్గరికి వచ్చింది, మనం గెలవడానికి అతి దగ్గరలో ఉన్నాం.
హాయ్ ఫౌండర్స్, మన ఆష్ ముఫరే సార్ గారి గురించి, మన కంపెనీ onpassive గురించి కొన్ని ముఖ్యమైన మాటలు. విజేతలు ఎప్పటికీ నిష్క్రమించరు. గొప్ప ఆవిష్కరణలు ఎప్పుడూ సులువుగా ఉండవు. అంత సులువుగా ఉంటే గొప్ప ఆవిష్కరణలు అనబడవు. ఇది నిజం. ఫలించిన చెట్టుకి రాళ్ల దెబ్బలు అని చాలా అద్భుతమైన వాక్యాలు చెప్పారండి. చరిత్ర సృష్టించే వాళ్ళు జయాపజయాలను లెక్క చేయరు. వారి లక్ష్యమే వాళ్ళకు ముఖ్యం. దెబ్బలు ఎన్ని తగిలినవి అన్నది ముఖ్యం కాదు, గమ్యం చేరామా లేదా అన్నది ముఖ్యం. ప్రజెంట్ మన CEO గారికి ఈ వాక్యాలు వర్తిస్తాయి. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మొక్కవోని ధైర్యంతో ఒంటరిగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. మరి ప్రియమైన గర్వించదగిన వ్యవస్థాపకులారా, నేను చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. మా genius CEO mister Ash Mufareh ఒకరోజు వ్యవస్థాపకులను వారి పేర్లతో పిలుస్తారు అని ప్రకటించిన మాటలు నాకు గుర్తున్నాయి. Onpassive the biggest AI software company ఆకాశం నుండి కనిపిస్తుంది. అందుకే నేను ఈ చిత్రాన్ని డిజైన్ చేశాను. దీని ద్వారా ఈ భూమిపై మానవత్వం ప్రతి వ్యాపారం పైకి లేస్తుంది.
కాబట్టి మనం ఆన్ ప్యాసివియన్ అయినందుకు గర్వపడాలి. నేను కూడా చెప్పాలనుకుంటున్నాను, మీ కల చిన్న మొత్తం కంటే చాలా పెద్దది. మీరు ఈ ఆన్ ప్యాసివ్లో చేరడానికి ఖర్చు చేశారు. అవునండి, గత డిసెంబర్ నుంచి మనం ఖర్చు చేసిన అమౌంట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం కదా. నిజంగా దయచేసి నిరుత్సాహపడకండి. ఎందుకంటే ప్రతి వ్యాపారం మీ నిశ్చయమైన మనస్సు మరియు సహనాన్ని కోరుకుంటుంది. అలాగే మిమ్మల్ని మీరు ఎర్నింగ్ మోడ్కి బదులుగా లర్నింగ్ మోడ్లో ఉంచుకోండి. ఈ జీవన కళ మీ జీవితాన్ని ఎప్పటికీ నాశనం చేయదు. ముఖ్యంగా నా వీడియోస్ కింద కామెంట్లలో ఎక్కువ మంది డబ్బులు ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. ప్లీజ్ ఫౌండర్స్, దయచేసి నేర్చుకోవడం మొదలు పెట్టండి.
ఇంకా రెడ్ రెఫరెన్స్ సార్ గారు ఈ కొన్ని అప్డేట్స్ గురించి ఏం చెప్పాడంటే, biggest CEO mister Ash Mufareh sir ధన్యవాదాలు, సిద్ధంగా ఉండండి, వేచి ఉండండి, వస్తుంది the future of internet, కృత్రిమ మేధస్సు, హృదయంతో నిష్క్రియ మానవత్వం యొక్క ఔన్నత్యం, విజేత మనస్తత్వం త్వరలో వస్తుంది. onpassive 100% sure. అవును, సవాళ్ళు ఉన్నాయి, అంతర్గత సమస్యలు ఉన్నాయి, కానీ వాటన్నిటిని ఎదుర్కొని జయించి విజయం దిశగా అడుగులు వేస్తుంది onpassive. అతి త్వరలో వారు కూడా మన వెనక ఉంటారు. మిస్టర్ యాష్ నుండి నాకు మరియు ఇతరులకు కొన్ని అంతర్గత సందేశాలు అందాయి. త్వరలో విషయాలు రానున్నాయి, చూస్తూ ఉండండి. మాకు గొప్ప వార్త ఉంటుంది, ట్రాక్లో ఉండండి. ఎందుకంటే మిస్టర్ యాష్ చెప్పినట్లు మేము వదిలివేయము మరియు ఉపసంహరించుకోము అని రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చాలా క్లియర్గా దగ్గరలో మంచి విషయాలు వస్తున్నాయి. సిఇఓ సార్ నుంచి పెద్ద యూట్యూబ్ ఛానల్ లీడర్లకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న లీడర్లకు అయితే సందేశాలు అందాయన్నమాట, మంచి విషయాలు రానున్నాయని. అదే విషయాన్ని మనసు షేర్ చేసుకున్నాడు. కాబట్టి నిన్న బుధవారం 360 మీటింగ్లో చెప్పినట్టు success is coming, money is coming, your life is about to change. డెఫినెట్గా విజయం వరిస్తుంది, విజయంతో పాటు డబ్బులు కూడా వస్తాయి, మన జీవితాలు మారబోతున్నాయి. White founders.